పర్టికులర్గా భోజనం చేసిన తర్వాత నైట్ టైంలో ఎక్కువగా చెప్తే మధ్యాహ్నం కానీ నైట్ టైంలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఎవరు ఇది పాటించరు. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఆఫీస్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, లేక రాత్రి డిన్నర్ తర్వాత కూడా భోజనం అయిన తర్వాత కూడా తిన్న వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ ఫాస్ట్ walk చేసేస్తుంటారు. మళ్ళీ చెమటలు వచ్చేంత వరకు వాకింగ్ కానీ అలా వెళ్తూ ఉంటారు. ఇది ఎందుకు అంటే సగం మంది చెప్పే రీజన్ ఏంటంటే త్వరగా డైజెస్ట్ అవుతుంది, పడుకుంటే అటు ఇటు పడుకుని ఉంటాం కాబట్టి నైట్ టైంలో అంత కరగకపోవచ్చు, లేదా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఆ కుర్చీలో కూర్చొని సాయంత్రం వరకు షిఫ్ట్లో ఉండాల్సి వస్తుంది కాబట్టి ముందే ఒక అరగంట నడిచేస్తే లోపల ఉన్న ఫుడ్ డైజెస్ట్ అయిపోతుంది. సో దానివల్ల ఈ మలబద్ధకం సమస్య ఉండదు అన్న ఒక పాయింట్ రేస్ చేస్తూ ఉంటారు.
అది నేను నా దృష్టిలో అయితే అపోహే. ఎందుకంటే తిన్న వెంటనే నడవటం, ఎక్సెసివ్ ఎక్సర్సైజ్ చేయడం అస్సలు మంచిది కాదు. అది కొంతమంది హార్ట్ అటాక్ టెండెన్సీ ఉన్న వాళ్ళను హార్ట్ అటాక్ కూడా వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే తిన్న తర్వాత పొట్ట మెయిన్గా పనిచేస్తుంది మనకి. బ్లడ్ సప్లై అంతా పొట్టకే వెళ్ళిపోతుంది. అప్పుడు హార్ట్ కొంచెం ఆల్రెడీ తక్కువ ఉన్నది ఉంటే కనుక, అంటే రక్తనాళాలు మూసుకుపోతాయి కదా, హార్ట్ అటాక్ అంటే అందుకే వస్తుంది.
అవును అవును.
సో వాళ్ళకి కనుక బ్లడ్ అంతా పొట్టకి వెళ్ళిపోతే మరి హార్ట్కి ఏం మిగులుతుంది? దానికి తోడు వాళ్ళు ఎక్సర్సైజ్ కూడా చేశారంటే ఇబ్బంది అవుతుంది. నేను అనేది ఏంటంటే తిన్న తర్వాత చేయాల్సిన అవసరం లేదు, మధ్యలో చేసుకోండి, తినే ముందు వెళ్ళి చేసుకునండి పోనీ, అంతేగాని అట్లాంటివి చేయవద్దని నా ఉద్దేశం.
సో కొంతమందికి ఎక్కువ మాటకి అంటే ఇది ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా మోషన్ వెళ్ళిన వాళ్ళకి కొంతమందికి మోషన్లో పురుగులు కనబడుతూ ఉంటుంటాయి, సన్న సన్న పురుగులు కానీ కనబడుతూ ఉంటుంటాయి. ఇది దేనికి సంకేతం అంటారు?
అంటే అన్హైజీన్ అంటే జనరల్గా ఇప్పుడు ఒకప్పుడు పిల్లలు మట్టిలో ఆడుకునేవాళ్ళు, బడి పిల్లలకి ఎట్లా ఆడేసి తినేసి వచ్చి ఆ చేతులతోనే తినేవాళ్ళు. ఇట్లాంటి వాటికి పురుగులు ఫామ్ అవటం ఇప్పుడైనా స్లమ్స్లో చూస్తే కనుక మనకి పురుగులు ఫామ్ అవటం అనేది కామన్. జనరల్గా ఒక డెవలప్మెంట్ వచ్చాక మనకి సిటీస్లో అంత ఎక్కువ చూడట్లేదు మనం ఇప్పుడు. సో అది కేవలం అన్హైజీన్ అంటే చేతులు కడుక్కోకపోవడం వల్లే వస్తుంది అనమాట అట్లా పురుగులు.
ఓకే. సో ప్రస్తుతం ఉన్న దీన్ని బట్టి చూస్తే, ఉన్నప్పుడు స్టాటిస్టిక్స్ని బట్టి చూస్తే మలబద్ధకం సమస్యలు ఎక్కువ బాధపడుతున్న ఆడవాళ్ళ మగవాళ్ళ?
ఆడవాళ్ళని చెప్పాలి, కానీ వాళ్ళు తొందరగా బయటికి రారు. పేషెంట్స్ ఎక్కువ వచ్చేది మగవాళ్ళు వస్తుంటారు అట్లా. సో అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు అని ఏం లేదండి, ఇద్దరికి సమానంగానే ఉంటుంది బాధపడుతుంది.
సో సమానంగా ఈ సమస్యలు బాధపడుతున్నారు అన్నమాట.
ఎందుకంటే ఫుడ్ మెయిన్గా
ఓకే. సో ఈ సమస్య నుంచి బయటపడి రెగ్యులర్ డైట్తో పాటు పర్ఫెక్ట్గా ఉండాలి అంటే మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు ఫైనల్గా మా ఆడియన్స్కి?
ఫైనల్గా అంటే ఫుడ్డే, మనం తీసుకునే ఫుడ్డే. ఫుడ్లో ఫైబర్ ఉండేటట్టు చూసుకోవాలి. నేను చెప్పినట్లు తోలుతో ఉండే పదార్థాలు తింటే కనుక మనకు డెఫినెట్గా ఉపయోగం ఉంటుంది. అట్లాగే వాటర్ ఇంటేక్ కూడా రోజుకి ఖచ్చితంగా 2 to 3 litres తాగేటట్టు చూసుకోవాలి. అది కూడా ఒక్కసారి కాకుండా కొద్ది కొద్దిగా ఎక్కువసార్లు తీసుకుంటే ఉపయోగం ఉంటుంది అనమాట. సో మెయిన్గా ఫుడ్ అనేది జాగ్రత్త చూసుకుంటే ఏ మందులు ఏమీ అవసరం పడదు. చాలా అంటే ఈ మనం ఏం తీసుకుంటాం వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ కాబట్టి వాటిలో చాలా మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి కాబట్టి ఓవరాల్ హెల్త్ కూడా బాగా పనికొస్తుంది. సో డెఫినెట్గా అది కనుక చేంజ్ చేసుకుంటే డెఫినెట్గా తేడా అనేది ఉంటుంది.
ఇంకొక క్వశ్చన్ అండి, ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు చాలామంది, అది పిల్లలు కూడా అలవాటు చేసేస్తున్నారు. ఫ్రైడ్ రైస్ అని చెప్పేసి, నూడిల్స్ అని చెప్పేసి, వెజ్ మంచూరియా ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ సంబంధించి ఇది మలబద్ధకం మీద ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది?
ఖచ్చితంగా చూపిస్తుంది. అదే కారణం మలబద్ధకానికి కూడా. బయట కుక్ చేసే ఫుడ్స్ వాటిలో ఫైబర్ లేకపోవటం, వెజిటబుల్స్ ఫ్రూట్స్ అనేవి లేకపోవటం. ఇప్పుడు అందరికీ అన్ని అందుబాటులో వచ్చేసినాయి అండి. ఇంతకు ముందంటే అందుబాటులో లేక ఇంట్లో తప్పని పరిస్థితి ఇంట్లో వండుకుని తినేవాళ్ళు, లేకపోతే ఇంట్లో ఫ్రూట్స్ తెచ్చి పెట్టుకుని తినేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఎక్కడికి వెళ్ళినా దొరుకుతున్నాయి, ఆర్డర్ చేస్తే వచ్చేస్తున్నాయి ఇంటికి. సో అందుకని డెఫినెట్గా అదే కారణం అవుతుంది మలబద్ధకానికి డెఫినెట్గా. అండ్ అవి చాలా టేస్టీగా ఉంటాయి, నూనెలో వేయించినవి కానీ లేకపోతే ఆ బన్స్ మైదాతో చేసినవి అంటే చాలా టేస్టీ, ఆటోమేటిక్గా పిల్లలు వాటికి ఎడిక్ట్ అయిపోతారు.
చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ అనేసరికి ప్రతి ఒక్కరు పక్కన ఏ ఫుడ్ ఉన్నా కూడా పక్కన పెట్టేస్తున్నారు. సో ఈ ఫుడ్ తీసుకోవడం వలన అంటే బిర్యానీ, సో ఎక్కువ రెగ్యులర్గా బిర్యానీ తిన్న వాళ్ళు ఇప్పుడు ఆల్మోస్ట్ పర్సంటేజ్ ఎక్కువైపోయింది. సో వీళ్ళకి మలబద్ధకం వచ్చే సమస్య ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది వాళ్ళకి. అంటే చికెన్ మటన్లో there is no fibre at all, only protein. So దానివల్ల డెఫినెట్గా మలబద్ధకం వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీట్ ఎక్కువ తినే వాళ్ళలో క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మనం ఇంతకుముందు చూడండి మన ఇండియన్స్లో, ఇప్పుడు అక్కడ వెస్టర్న్స్లో ఎక్కువ చూస్తుంటాం కొలాన్ క్యాన్సర్ అనేది. ఇప్పుడు ఇటు కూడా వచ్చేసింది. ఎందుకంటే preference for meat and preference for ఈ ఫాస్ట్ ఫుడ్.
చాలామంది బయటికి చెప్పుకోవడానికి ఇబ్బందిగా, సిగ్గుగా ఫీల్ అయ్యే మలబద్ధకం అనే ఒక టాపిక్ మీద మంచి మంచి విషయాలు, మంచి రెమెడీస్ చెప్పారు. So thank you sir, thank you so much.
Thank you.